Hello everyone, welcome to my channel Deepthirajesh Vlogs. Welcome to one more vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మా హస్బెండ్కి నీ సర్జరీ చేయాలని. అది సోమవారం అయితే గచ్చిబౌలిలో అరిటే హాస్పిటల్లో అయితే జరిగింది. ఈ వీడియో మండే కంటే ముందు రోజు అంటే సండే రోజు షూట్ చేశాను. సర్జరీకి ముందు ఏం జరిగిందో ఈ వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తాను. మండే సర్జరీ ఉంటుంది, కాల్ చేస్తామని చెప్పారు. కానీ సండే నైట్ వరకు కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు హాస్పిటల్ నుంచి. సర్జరీకి కావాల్సిన టెస్ట్లన్నీ మా ఆయనకి థర్స్డే రోజే కంప్లీట్ చేశారు. అయితే సాటర్డే నైట్ వరకు కన్ఫర్మ్ చేస్తామన్నారు హాస్పిటల్ వాళ్ళు. మేమైతే చాలా వెయిట్ చేశాము. సండే కూడా వచ్చేసింది, సర్జరీ కన్ఫర్మేషన్ కాల్ అయితే ఇంకా రాలేదు అని నాకైతే చాలా టెన్షన్ వచ్చేసింది. అలానే ఇంకా సండే రోజు ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా సండే కదా, ఆ రోజు మార్నింగ్ అయితే 9:30కి అయితే లేచాము. ఫ్రెష్ అయిపోయి సబ్జా వాటర్ అయితే తాగేసాము. తర్వాత కుక్కర్లో మోక్షిత్కి రైసు, మాకైతే ఆలు పరోటా చేద్దామని ఆలు అయితే నీట్గా కడిగి పెట్టేశాను కుక్కర్లో. ఇంకా నైట్ కడిగిన గిన్నెలు ఉంటే అవి సర్ది పెట్టుకున్నాను. మోక్షిత్ ఆలు పరోటా తినడు, అందుకోసమని వాడికి ఆ రైస్ పెట్టేశాను. తర్వాత ఇంకా ఆలు పరోటా చేద్దామనుకున్నా కానీ ఆలు పరోటా చేయలేదు, ఆలు కర్రీ చేసి చపాతీ చేసేసుకున్నాము. ఇంకా టెన్షన్లో ఏం చేస్తున్నానో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ మోక్షిత్ వాళ్ళ డాడీ అయితే క్యారమ్ బోర్డు ఆడుకుంటూ ఉన్నారు.
కొట్టు మళ్ళీ.
ఏం చేస్తున్నావు మోక్? ఆడుతున్నావా? వావ్!
కొట్టు కొట్టు. నీకు ఇష్టం వచ్చిన చోట కొట్టుకుంటావా?
రేయ్ చేది కనిపించట్లేదా?
చేయి కొట్టు, ఇప్పుడు కొట్టు.
కొట్టు.
అట్లా కొట్టు.
అయ్
మళ్ళీ
అయ్యో కొట్టు సరిగా. షో
కొట్టు కొట్టు.
అయ్యో
అది కాదు, ఇది
ఎన్ని కాయిన్స్ కొట్టా?
చూపి అమ్మకి.
1?
టూ
అబ్బో 2 కొట్టావా?
చూపి, ఇట్లా చూపి, ఇట్లా చూపి.
చూపి, 2 చూపి,
రెండు రెండు చేతులతో పట్టుకొని చూపి అమ్మా.
కాయిన్స్ చూపి. 2 కొట్టావా? అమ్మ గుండు.
ఇంకా ముందు రోజు నైట్ అయితే గిన్నెలు కడిగాను కానీ స్టవ్ కడగలేదు. అందుకోసమని గిన్నెలు సర్దిన తర్వాత స్టవ్ కడిగేసి కౌంటర్ టాప్ కూడా కడిగి అప్పుడు ఇంకా వంట చేయడం స్టార్ట్ చేశాను. స్టవ్ కౌంటర్ టాప్ క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ స్టవ్ వెలిగించి మోక్షిత్కి అయితే పాలు పెట్టి ఇచ్చేసాను. ఇంకా ఆలు కర్రీ కోసం అయితే కడాయి పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పసుపు వేసి తాలింపు వేగిన తర్వాత 2 పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను. అంతలో పక్కన పాలు పెట్టిన సంగతి ఏదో ఆలోచిస్తూ మర్చిపోయా, పాలు పొంగిపోయాయి. అది మళ్ళీ మొత్తం క్లీన్ చేసుకున్నాను. తర్వాత ఆలు కర్రీలో ఉల్లిపాయలు వేగిపోయాయి. ఇంకా ఆలు ఇలా చేత్తో నలుపుకుంటూ వేశాను. తర్వాత ఒకసారి బాగా ఆలు కర్రీ అంతా కలిపి, పరాటా చేయట్లేదు కదా అందుకే కొంచెం ముక్కలుగా చేశాను కర్రీ మొత్తము. తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి ఒకసారి 5 నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాను. అలాగే ఇంకా గోధుమ పిండి కూడా బౌల్లోకి తీసుకొని సాల్ట్, వాటర్ వేసి చపాతీ కోసమని చపాతీ పిండిని కలిపేసి 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాను. ఇలా పిండిని చిన్న చిన్న ముద్దల్లా చేసి పిండిని చపాతీలా సాదుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుంటూ చపాతీలన్నీ ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ అయితే చపాతీలు తినేస్తున్నాము. మోక్షిత్కి అయితే ఒక చపాతీ పాలల్లో వేసి నానబెట్టాను. వాడికి ఇంకా తర్వాత తినిపించాలి. ఇంకా ఆ టెన్షన్కి ఏం చేస్తున్నామో అర్థం కావట్లేదు ఇద్దరికి. ఇంకా ఏదైనా సినిమా చూద్దామని చెప్పేసి ఫస్ట్ భీమా సినిమా అయితే స్టార్ట్ చేసాము. ఈరోజైతే మొత్తం 2 సినిమాలు చూసాము. తర్వాత ఇంకా నేనైతే ఇంక మళ్ళీ మధ్యలో వంట చేయాలి కదా అని చెప్పేసి ఇంకా లేచి వచ్చి ఇంకా రైస్ అయితే కడిగి పెట్టేస్తున్నాను. ఇంకా కర్రీ అయితే వంకాయలు వేయించేసి తర్వాత ఎగ్ టమాటా కర్రీ చేశాను. ఎందుకంటే మళ్ళీ మా హస్బెండ్ ఎప్పుడు మంచిగా తింటారో తెలియదు కదా, అంటే హాస్పిటల్ ఫుడ్ తినాల్సి వస్తుంది ఇంకా నెక్స్ట్ 3-4 డేస్ అని చెప్పేసి. ఫస్ట్ అయితే 10 డేస్ అన్నారు, మళ్ళీ 3-4 డేస్కే ఇంటికి పంపించేశారు. అందుకే 3-4 డేస్ అని చెప్తున్నాను. ఇది వీడియో షూట్ చేసి 10 డేస్ అవుతుంది, అందుకోసమే ఇప్పుడు చెప్తున్నాను నేను. తర్వాత ఇంకా వంకాయలు అయితే వేయించేసాను. ఇంకా రైస్ కూడా అయిపోయింది. తర్వాత ఇంకా ఆమ్లెట్ టమాటా కర్రీ చేస్తున్నారు కదా, ఇన్స్టాగ్రామ్లో చూశాను ఈ కర్రీని, అందుకే ఫస్ట్ ఆమ్లెట్లు అయితే ఫ్రై చేసుకున్నాను. ఎగ్స్ ఇలా పగలగొట్టేసి ఆమ్లెట్లు అయితే వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఆమ్లెట్లో కొంచెం ఉప్పు, కొంచెం కారం కూడా వేశాను పైన. తర్వాత ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. మొత్తం 4 ఎగ్స్ని అయితే ఆమ్లెట్స్లా వేసుకున్నాను. తర్వాత కర్రీ కోసం అయితే ప్యాన్ పెట్టి 3 స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకున్నాను. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసి వేగిన తర్వాత పసుపు, 1 స్పూన్ జింజర్ గార్లిక్ పేస్టు వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని మీడియం సైజువి 7-8 టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఒకసారి బాగా కలిపి లిడ్ పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నాను. అంతలో కొన్ని గిన్నెలు ఉంటే కూర చేసుకుంటూ అవి కూడా కడిగేసుకున్నాను. టమాటాలు ఉడికిన తర్వాత తగినంత ఉప్పు, కారం వేసి బాగా కలుపుకొని లిడ్డు పెట్టి 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్నా. తర్వాత కొంచెం గ్రేవీలా ఉంటే బాగుంటుందని టమాటాలని ఇలా మ్యాష్ చేసి ఫ్రై చేసి పెట్టుకున్న ఆమ్లెట్స్ వేసి 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న. కర్రీ రెడీ అయిపోయింది. తర్వాత వంకాయలు వేయించాను కదా, వాటిల్లో అయితే చిన్నులపాయ కారం అయితే పెట్టేశాను. ఇంకా కర్రీస్ రెడీ అవ్వగానే వేడివేడిగా అయితే లంచ్ కంప్లీట్ చేసేసాము. లంచ్ చేస్తూ ఫ్యామిలీ స్టార్ మూవీ అయితే చూసాము. నేను తిన్నాక మోక్షిత్ బాబుకు కూడా అయితే పెట్టేశాను. మోక్షిత్ తినేసరికి అయితే 4:30 అయింది. మూవీ కూడా అయిపోయింది. అప్పుడు పడుకొని 6కి అయితే లేచాము. హాస్పిటల్ నుంచి కాల్ వచ్చింది, రేపు సర్జరీ కన్ఫామ్ అని చెప్పేసి 9కి రమ్మన్నారు. తర్వాత 1 అవర్కి కాల్ చేసి మళ్ళీ 7కి రమ్మని చెప్పారు. ఫస్ట్ సర్జరీ మా ఆయనకే ఉంటుందని, అందుకోసం 6 అవర్స్ ఫాస్టింగ్ ఉండాలని చెప్పారు. అందుకే కాల్ రాగానే ముందు డిన్నర్ అయితే చపాతీ తినేసాము. తర్వాత అమ్మ కాల్ చేస్తే మాట్లాడుతూ గిన్నెలు కడిగి ఇంకా బ్యాగ్లో అయితే బట్టలు పెట్టుకున్నాము. నేను అన్నీ తీసిస్తుంటే మా ఆయన బ్యాగ్లో పెట్టేశారు. మొత్తం ముగ్గురము మూడు మూడు జతలు అయితే బట్టలు అయితే పెట్టుకున్నాము. తర్వాత టవల్స్, పేస్టు, బ్రష్లు, సోప్స్, ఒక బెడ్షీటు. మోక్షిత్ ఉన్నాడు కదా, అందుకని బెడ్షీట్ కూడా పెట్టుకున్నాము. వాడి పేస్టు, వాడి బ్రష్లు, వాడికి వాటర్ బాటిలు, మోక్షిత్కి బిస్కెట్స్, ఫీడింగ్ బాటిలు, కర్చీఫ్స్, ఒక ఎంటీ బాక్స్ ఒకటి పెట్టుకున్నాము. ఎందుకంటే 4 డేస్ మోక్షిత్ నేను హాస్పిటల్లోనే ఉంటాము మా ఆయనతో పాటు. మళ్ళీ దేనికోసం ఇంటికి రాకుండా అక్కడే ఉండాలని అలా ప్లాన్ చేసుకొని వెళ్ళాము. తర్వాత కొన్ని బట్టలు ఉంటే వాషింగ్ మిషన్లో వేసి ఆరేసేసాను. పని అంతా చేసి పడుకునేసరికి 1 అయింది. మార్నింగ్ 4కి అయితే లేచి ఫ్రెష్ అయిపోయి హాస్పిటల్కి అయితే 6 వరకు వెళ్ళిపోయాము. వెళ్ళగానే రూమ్ తీసుకొని మా ఆయనకి సర్జరీ అయ్యేసరికి 11 అయితే అయ్యింది. ఐసీయూలో 2:30 వరకు ఉంచారు. మా ఆయన్ని చూడ్డానికి ఐసీయూకి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. చాలా పెయిన్ ఉందని చెప్పారు. ఫస్ట్ సర్జరీ అయితే ఏ ప్రాబ్లం లేకుండా అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది బయాప్సీకి పంపిస్తారు. ఈ రిపోర్ట్స్ రావడానికి 15 డేస్ పడుతుందంట.
తర్వాత 2:30కి అయితే మా ఆయన్ని రూమ్కి షిఫ్ట్ చేశారు. రూమ్ అయితే చాలా బాగుందండి, చాలా కేర్ తీసుకున్నారు. హాస్పిటల్లో రూమ్ చూపిస్తాను. సింగిల్ రూమ్ తీసుకున్నాము. షేరింగ్ రూమ్ అయితే మళ్ళీ మోక్షిత్తో ప్రాబ్లం అవుతుందని, అసలు పిల్లల్ని ఎలో చేయరు కదా హాస్పిటల్స్లో, కానీ ఇంకా ఎవరూ లేరు మోక్షిత్ని చూసుకోవడానికి అని రిక్వెస్ట్ చేస్తే ఇంకా ఓకే అన్నారు హాస్పిటల్ నుంచి. ఏమండి ఏమండి చెప్పండి, ఎలా ఉందండి ఇప్పుడు?
పెయిన్ కొంచెం పర్లేదు ఇందాకటి.
तो आइए मिलते हैं जय सिंह चौहान से।
ఆ ట్యూబు ఇన్ఫెక్టెడ్ బ్లడ్ కలెక్ట్ చేయడానికి పెట్టారు. 2 డేస్ ఉంచి రిమూవ్ చేశారు. ఇక్కడ మా మోక్షిత్ గ్లవ్ వేసుకొని వాళ్ళ డాడీకి డ్రెస్సింగ్ చేస్తాడంట, డాక్టర్స్ చేస్తుంటే చూశాడు. తర్వాత 5th day అయితే డిశ్చార్జ్ అయ్యారు మా ఆయన. ఇంకా ఇంటికి వచ్చేసాము. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ఆ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే నేను వీడియోస్ పోస్ట్ చేయగానే నా వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి.